MPJ NEWS కి స్వాగతం. వార్తలు చదువుతుంది మీ మాధురి. ఘనంగా నారా లోకేష్ జన్మదిన వేడుకలు. సత్తెనపల్లి శాసనసభ్యులు కన్నా లక్ష్మీనారాయణ, టీడీపీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి నాగోతు శౌరయ్య ఆధ్వర్యంలో విద్యా IT శాఖ మంత్రి, తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ బాబు జన్మదినోత్సవ సందర్భంగా నకరికల్లు మండల గుండ్లపల్లి గ్రామంలో పెద్ద చావిడి సెంటర్లో సత్తెనపల్లి శాసనసభ్యులు కన్నా లక్ష్మీనారాయణ, టీడీపీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి నాగోతు శౌరయ్య ఆధ్వర్యంలో టీడీపీ నాయకులు కేక్ కటింగ్ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ సీనియర్ నాయకులు కరాలపాటి వలి, చింతలపల్లి అహ్మద్, బండ జైనుల్లా, దాచేపల్లి రంజాన్ షరీఫ్, శుభాని, ఇన్ఛార్జి సర్పంచ్ మోషే, దేవెల్ల చిన్న నాగేశ్వరరావు, గుత్తికొండ కాసిం, సైదా, యామగిరి మనీర్, మౌలాలి, చింతపల్లి సైదా, ఇమాంస పగడాల బూదయ్య, నబీసా సాంబయ్య, చిన్న ఫక్రుద్దీన్, జాన్ సైదా, హుసేనా సైదా, శివప్రసాద్, మల్లెల కోటేశ్వరరావు, మీరా, కాసిం ఖాన్, దాసు, కాజా తదితరులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, తెలుగుదేశం పార్టీ, కన్నా లక్ష్మీనారాయణ గారి నాయకత్వం, గౌరవ్ గారి నాయకత్వం, లోకేష్ బాబు నాయకత్వం, లోకేష్ బాబు నాయకత్వం.
देखो, देखो, देखो। पीछे का सुनना पड़ी है। भाई ना खड़े। ये देखो, देखो। अंदर कट करो।
మరిన్ని తాజా వార్తా విశేషాల కొరకు MPJ NEWS channel ని చూస్తూనే ఉండండి.